మనం అధికారంలోకి రాగానే అన్నారు. ఓ నెల అయిపోయింది కదా, మళ్ళీ రెండో నెల, మూడో నెల, ఇప్పుడు చూస్తే మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నారట.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఏంటి అర్థం?
హ్మ్.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో డబ్బులు ఉంటేనే ఇస్తారు, డబ్బులు లేకపోతే ఇవ్వరు కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఇదో పెద్ద చర్చ.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ నుంచి ప్రస్తుతం ఇదిగో అంటే ఒక రకంగా సైకలాజికల్గా సిద్ధం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రం అతను నాశనం చేసేసాడు కాబట్టి ఇవ్వలేకపోతున్నాం, కొంచెం టైం తీసుకుంటుంది అని పబ్లిక్ని మోటివేట్ చేసే ఉద్దేశం అది.
హ్మ్. ఇదే టైంలో వైసీపీ కూడా సైకలాజికల్‌గా సిద్ధం కావాల్సిన అవసరం ఉందా? డేంజర్ బెల్స్ కొట్టడం మొదలు పెట్టారా బాబు గారు?
ఎందుకు వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా. ఇప్పుడు
అంటే 11 సీట్లే కదా! ఎంతసేపు కొడితే అయిపోద్దేమో, నిజంగా ఇందాక ఆయన అన్నట్టు భూస్థాపితం అయిపోద్దేమో పార్టీ. అది డేంజర్ బెల్స్ కాదా వైసీపీకి?
ఏమైపోతుంది, అంతా వెళ్ళిపోయారు అనుకుందాం, ఒక jagan ఏ ఉన్నాడు.
హ్మ్. అంటే ఇంక కోలుకోవడం కష్టం కదా! అప్పుడు ఇంక ప్రత్యర్థే లేకుండా ఉంటే మరి ఆ పాలనలో అప్పుడు ఏమనాలి?
అప్పుడు చూస్తారు కదా పబ్లిక్, ప్రత్యర్థి లేని రాజకీయాన్ని ప్రజలు కూడా చూస్తారు కదా, కోరుకుంటారు.
హ్మ్.
అది 4 రోజులు పోతే తెలుసుద్ది కదా.
హ్మ్.
ప్రత్యర్థి లేని రాజకీయాన్ని ప్రజలు కోరుకునేటట్టయితే ప్రతిపక్షానికి 40% ఓట్లు పడవు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రత్యర్థి ఇప్పుడు తెలుగుదేశం 23 సీట్లే వచ్చింది, ప్రత్యర్థిని పక్కన పెట్టారేంటి జనం?
అవును. అదే కదా!
కాబట్టి ప్రతిపక్ష రాజకీయం అనేది ప్రజలు కోరుకుంటారు, అది సహజం.
ఉండాలి. ఉండాలి గూడా. హ్మ్.
అది దాన్ని భూస్థాపితం చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కిందసారి 23 మందిని తీసుకెళ్లారు, ఏమైంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తం jagan ఒక్కడు తప్పించి 10 మందిని తీసుకెళ్ళిపోయారు అనుకుందాం, జనం యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఏమవుతుంది?
అదే కదా!
తీసుకోరు నాకు తెలిసి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను అనుకోవడం వల్లే లీగల్ ఆస్పెక్ట్.